నవడేస్ అందరికీ ఉన్న ప్రాబ్లం పెస్ట్ అటాకింగ్. చాలామంది పెస్ట్ గురించి అడగడం జరుగుతుంది. పెస్ట్ని ఎలా కంట్రోల్ చేయాలి, పెస్ట్ రాకుండా ఎలా మన మొక్కలలో ఎటువంటి పెస్టిసైడ్ ఇవ్వాలి అనేది టోటల్ ప్రాసెస్ అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మన మొక్కలలో అన్ని రకాల పెస్ట్లు అనేవి అటాక్ అవ్వడం జరుగుతాయండి. సీజన్తో సంబంధం లేకుండా మొక్కలకి పెస్ట్ అనేవి అటాక్ అవుతాయి. ఎనీ సీజన్, లైక్ మనం కొన్ని కొన్ని సీజన్స్ చెప్పుకోవచ్చు, ఎండాకాలంలో అంత పెస్ట్ అటాకింగ్ ఉండదు అనేసి. బట్ మొక్కలకి ఎప్పుడైనా కానివ్వండి పెస్ట్ అటాకింగ్ వచ్చేస్తుంది. సరిగ్గా కేర్ లేనప్పుడు అండ్ కొంచెం పెస్ట్ అటాకింగ్ ఉన్నప్పుడు, అది మనం చూసుకోనప్పుడు ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేవి మనం మన మొక్కలలో చూసేసుకుంటూ ఉంటాము. ఎప్పుడైనా కానివ్వండి ఒక్కసారి మన మొక్కలలో పెస్ట్ కనుక మనం చూసేసుకున్నట్లయితే ఆ పెస్ట్ని ఆ రోజే దూరం చేసుకునే విధంగా మనము ఆలోచన అనేది చేయాలి. ఒక్క చిన్న మిల్లీబగ్ కానివ్వండి, ఒక్క చిన్న పురుగు కానివ్వండి కనిపించిందా వాటిని వెంటనే తొలగించండి, సరేనా? సో ఆ ప్రాసెస్లో కంటిన్యూటీ ఉన్నట్లయితే మన మొక్కలకి ఎప్పుడు కూడా పెస్ట్ అటాకింగ్ అనేది ఉండదు. అండ్ టోటల్గా ఎక్కువ పెస్ట్ అటాకింగ్ వచ్చేసి మిల్లీబగ్స్, పేనుబంక, క్యాటర్ పిల్లర్స్, సాయిల్ భాగంలో ఫంగస్, చిన్న చిన్న చెక్క పురుగులు, అలాంటివన్నీ కూడా మనము ఈరోజు ఈ ఫెర్టిలైజర్తో లైక్ పెస్టిసైడ్స్తో మనం దూరం చేసేసుకోవచ్చు. సో ఆ పెస్టిసైడ్ ఏంటి, ఎలా ఇవ్వాలి, టోటల్ ప్రాసెస్ చూసుకుందాము. సో వీడియోని చూస్తున్నప్పుడు స్కిప్ చేయొద్దు, లైక్ ఇవ్వండి. కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? ముఖ్యంగా మన మొక్కకి ఎక్కడైతే పెస్ట్ అటాకింగ్ ఉందో, ఏదైనా కానివ్వండి, చిన్న చిన్న లీవ్స్ వెనకాల కానివ్వండి, పైన కానివ్వండి, కాండం భాగంలో కానివ్వండి, మీకు ఎక్కువ పెస్ట్ కనిపిస్తున్నట్లయితే వాటిని హ్యాండ్తో తీసేయండి. ఎటువంటి టూల్స్ అనేవి యూజ్ చేయొద్దు. టూల్స్ యూజ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే మనము సరిగ్గా అక్కడున్న పెస్ట్ని తొలగించుకోలేము. కాబట్టి మన హ్యాండ్తో మనం పూర్తిగా ఆ పెస్ట్ మొత్తాన్ని కూడా దూరం చేసుకోవచ్చు. అండ్ మోస్ట్లీ ఒక టిప్ వచ్చేసి పెస్ట్కి సంబంధించి రెగ్యులర్ కేరింగ్ అనేది ఉండాలండి. రెగ్యులర్గా మన మొక్కల్ని చూసేసుకుంటూ ఉండాలి. అప్పుడు మాత్రమే మన మొక్కలకి పెస్ట్ అటాకింగ్ ఉందా లేదా అనేది మనకి టోటల్గా అర్థమవుతుంది, సరేనా? సో రెగ్యులర్గా చూస్తూ ఉండండి. ఎక్కడైనా పెస్ట్ మీకు కనిపించినప్పుడు వెంటనే తీసేయండి. దానివల్ల ఫర్దర్గా పెస్ట్ పట్టడం అనేది ఉండదు. సో ఆ పెస్ట్ని మనం అక్కడికే టోటల్గా కట్ చేసేసాము అన్నట్టుగా ఉంటుంది, సరేనా? సో ఇప్పుడు చాలా స్ట్రాంగ్ ఫెర్టిలైజర్ ఇవ్వడ ఇవ్వడం జరగాలి. అది పెస్ట్ ఉన్నా కానివ్వండి, పెస్ట్ లేక లేకపోయినా కానివ్వండి, ఎప్పుడు కూడా వీక్లీ వన్స్ లేదా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పెస్టిసైడ్ కంపల్సరీ మన మొక్కలకి. పెస్ట్ లేకపోయినా కంపల్సరీ.
ముందు జాగ్రత్తగా మన మొక్కలకి ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకుండా ఉండే విధంగా చూసుకోవడానికి చాలా మంచిగా వర్క్ అవుతుంది. డైరెక్ట్ న్యూట్రిషన్స్ గుణాలున్న ఫెర్టిలైజర్స్ని మనం ఇచ్చేయడం జరుగుతుంది. అదే ప్రాసెస్లో పెస్టిసైడ్ అనేది కంపల్సరీగా ఇచ్చేసుకుంటూ ఉండాలి. పెస్ట్ లేనప్పుడు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, పెస్ట్ మీకు కంటిన్యూస్లీ అక్కడక్కడక్కడక్కడ లైట్గా కనిపిస్తుంది అన్నప్పుడు వీక్లీ వన్స్ తప్పకుండా ఇచ్చేసేయచ్చు. ఎక్కువ పెస్ట్ ఉన్నప్పుడు మాత్రం పూర్తిగా తొలగించండి. టూ త్రీ టైమ్స్ అనేవి మనం దాన్ని వాష్ చేయాలి, అప్పుడే పూర్తిగా పోవడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీరు ఒక స్టెమ్ చూస్తున్నారు. ఈ స్టెమ్ మొత్తానికి మీకు పెస్ట్ అనేది ఉండడం జరుగుతుంది. సో దీనివల్ల ఎదుగుదల ఉండదు. కాబట్టి ఎంతవరకు పెస్ట్ ఉందో అంతవరకు కట్ చేసేయండి. కట్ చేసి ఫర్దర్గా ఈ స్టెమ్కి పాకకుండా ఉండే విధంగా మనం చూసుకోవచ్చు. ఇక్కడ కట్ చేసేయండి. ఫుల్గా ఉన్నట్లయితే మీకు వచ్చిన మొగ్గులు అనేవి ఎదగవు అండ్ ఫర్దర్గా నెక్స్ట్ ఉన్న బ్రాంచెస్కి కూడా ఎదగనివ్వకుండా చేస్తుంది. దాన్ని మనము పూర్తిగా తీయడం కన్నా ఇలా కట్ చేసి పక్కన పెట్టేస్తే నెక్స్ట్ పెస్ట్ అనేది రాదు. దాని తర్వాత మనం ఏదైతే ఫెర్టిలైజర్ చెప్తామో ఆ ఫెర్టిలైజర్ నుంచి ఇచ్చేసినట్లయితే రిజల్ట్ అనేది అద్భుతంగా ఉండిద్ది, పెస్ట్ అటాకింగ్ అనేది ఉండదు. సరేనా? సో ఇప్పుడు నేను చాలా చాలా రెగ్యులర్గా ఇచ్చేది అంటే కంటిన్యూటీ ఉండేది, అంటే పెస్టిసైడ్ ఒక్కటే నేను ఎక్కువగా యూజ్ చేయడం జరుగుతుంది. సో దాన్ని కూడా ఈరోజు మన మొక్కలకి ఇవ్వడం జరుగుతుంది. అది ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూపిస్తాను రండి. సో ఇదండి పెస్టిసైడ్ వేపాకు. నేను చాలా వీడియోస్లో మీతో షేర్ చేస్తున్నాను. వేపాకు నేను ఎక్కువ నీమ్ ఆయిల్ అనేది అస్సలు యూజ్ చేయను. ఇప్పటి వరకు నీమ్ ఆయిల్ అనేది నేను యూజే చేయలేదు, మీకు చెప్పని కూడా చెప్పలేదు. ఓన్లీ నేను వేపాకుతోనే ప్రిపేర్ చేస్తాను. వేపాకుతోని చాలా రకాలుగా మనం ప్రిపేర్ చేసేయచ్చు. ఈ టైప్ ఆఫ్గానే ప్రిపేర్ చేయాలని ఏం లేదు, చాలా రకాలుగా ప్రిపేర్ చేయొచ్చు. అవి ఫర్దర్ లైవ్స్లో కానివ్వండి, వీడియోస్లో కానివ్వండి మీతో షేర్ చేస్తాను. ప్రెజెంట్ దీని గురించి షేర్ చేస్తాను. దీంట్లో ఒక్కటే ఒక్క ఇంగ్రీడియంట్ వేపాకు. రెండు గుప్పెల్లో వేపాకు తీసేసుకున్నాను. కొంచెం వాటర్ వేసి ఇదిగోండి చూసారా, ఇలా మనము మిక్సీ పట్టేసుకోవడం జరిగింది. మీరు నార్మల్గా దంచేసుకోవచ్చు, లేదా ఇలా మిక్సీ కూడా పట్టేసుకోవచ్చు, అది మీ కన్వీనియంట్. సో ఇలా చేసేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ నేను తీసేసుకుంటున్నాను. దీన్ని ఒక ఏడు లీటర్ల నార్మల్ వాటర్లో యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి ఇలాగా. ఇది చాలా స్ట్రాంగ్ ఫ్లేవర్. ఇందులో ఉండే చేదునెస్ మన మొక్కల్లో ఏదైతే పెస్ట్ అటాకింగ్ ఉంటుందో వాళ్ళకి అస్సలు నచ్చదండి. ఆ చేదునెస్ ఉంటే పురుగులు అనేవి ఎప్పుడూ కూడా మొక్కల దరిదాపుల్లో కూడా రావు.
దీన్ని స్ట్రెయిన్ చేయట్లేదు, డైరెక్ట్గా వేసేస్తున్నాను. అండ్ నేను మీకు స్టార్టింగ్ చెప్పాను కదా, ఎక్కడైతే పెస్ట్ ఉంటుందో వాటిని హ్యాండ్తో తొలగించి దాని తర్వాత ఈ పెస్టిసైడ్ని యూటిలైజ్ చేయండి, రిజల్ట్ బాగుండిద్ది. సో ఇలాగా మనము మన మొక్కలలో ఇలా స్ప్రే చేయొచ్చు. స్ప్రే బాటిల్ ఉన్నట్లయితే అందులో వేసి కూడా స్ప్రే చేయొచ్చు. కాకపోతే మనం ఇది స్ట్రెయిన్ చేయలేదు కాబట్టి నేను స్ప్రేయర్లో వేయడం లేదు, డైరెక్ట్గా షవర్ ప్రాసెస్ చేసేస్తున్నాను. ప్రతి మొక్క, ప్రతి కాండం ఇలా మనకి పైన మాత్రమే తడవడం జరుగుతుంది. బ్యాక్ సైడ్ కూడా మనం చూసుకోవాలి. బ్యాక్ సైడ్ కూడా కొన్ని పురుగులు అనేవి అటాక్ అయిపోయి ఉండడం జరుగుతాయి. వాటిని కూడా మనం తొలగించేసుకుంటే పైనుంచి షవర్ ప్రాసెస్ ఇలా చేయండి. అలా చేసినప్పుడు మట్టి భాగంలో కూడా ఈ వాటర్ అనేది వెళ్ళడం జరుగుతుంది. దాని ద్వారా మట్టి భాగంలో ఎటువంటి పురుగులున్నా కానివ్వండి, ఫంగస్ ఉన్నా కానివ్వండి, పూర్తిగా తొలగిపోతుంది. ఇది కూడా ఈవినింగ్ టైమ్స్లోనే ఇవ్వండి. ఏ పెస్టిసైడ్ కానివ్వండి, ఏ ఫెర్టిలైజర్ కానివ్వండి, మనము మార్నింగ్ టైంలో ఇవ్వకూడదు. వాటిలో ఉన్న న్యూట్రిషన్స్ అనేవి మన మొక్క యొక్క ఆకు భాగాన్ని లో చేయడం కానివ్వండి, ఆ ఆకుల్ని కాలిపోవడం కానివ్వండి, లేదా పసుపచ్చగా మారిపోవడం అలా చేసేయడం జరుగుతుంది. సో నేను ఇప్పుడు ప్రెజెంట్ మన మొక్కలకి ఎక్కడా కూడా పెస్ట్ అటాకింగ్ లేదు. నేను స్టార్టింగ్ షవర్ ప్రాసెస్ చూపించాను కదా, పెస్ట్ అటాకింగ్ ఉన్నప్పుడు షవర్ ప్రాసెస్ చేయండి. నేను ఇప్పుడు టోటల్గా మన మొక్క యొక్క మట్టి భాగంలో ఈ వాటర్ని ఇచ్చేసేయడం జరుగుతుంది. హాఫ్ హాఫ్ లీటర్ వాటర్ అనేది యాడ్ చేయండి. సో ఇలా మనం ఇచ్చేసుకుందాము. దీన్ని స్ప్రేయర్లో వేయచ్చు, షవర్ ప్రాసెస్ చేయొచ్చు. స్ప్రేయర్లో వేయాలంటే స్ట్రెయిన్ చేయండి, మనకి స్ప్రేయర్కి అడ్డుపడడం జరుగుతుంది. నేను ప్రెజెంట్ డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేస్తున్నాను అండ్ షవర్ ప్రాసెస్ కూడా చేసేస్తాను. ఇలా అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. ప్రతి మొక్కకి ఇవ్వండి, వీక్లీ వన్స్ ఇవ్వండి. అదేవిధంగా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కూడా దీన్ని ఇచ్చేసేయచ్చు. ఇందులో ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేయొచ్చు. దీని గురించి డీటెయిల్స్ చాలా వీడియోస్ ప్రిపేర్ చేశాను. వేపాకుతో ఎలా మనము మన మొక్కల నుంచి పెస్ట్ అటాకింగ్ని దూరం చేసుకోవాలి, ఎన్ని రకాలుగా మన మొక్కలలో ఈ పెస్టిసైడ్ని ప్రిపేర్ చేయాలి అనేది ప్రీవియస్ ఓల్డ్ వీడియోస్ ఉన్నాయి. వన్స్ విజిట్ చేసి వీడియోస్ని చూడండి. సో ఇలా నేను అన్ని మొక్కలకి ఇచ్చేసి మీతో కలుస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు, రీసెంట్గా మనం కట్ చేసేసుకున్న ప్లాంట్స్ వీటిని కొంచెం పై భాగం నుంచి, కాండం భాగం నుంచి వేసేసుకోండి. చూసారా మనకి లీవ్స్ కూడా ఎంత ఫాస్ట్గా గ్రోత్ అవుతున్నాయి. ఇలా వాటరింగ్ కంపల్సరీ అండి. మీరు పెస్టిసైడ్స్ ప్రిపేర్ చేసి ఇస్తున్నప్పుడు కానివ్వండి, లేదా ఫెర్టిలైజర్స్, నార్మల్ వాటర్ అలా ఇస్తున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా కట్ చేసేసుకున్న వాటికి మొత్తానికి కూడా ఇలా పైనుంచి వేయండి. దాని తర్వాత సాయిల్ భాగంలో వేసేసేయండి.
అన్ని రకాల పెస్ట్లకు బ్రహ్మాస్త్రం అండి. టోటల్గా టోటల్గా మొ మొక్కలలో ఏదైతే పెస్ట్ ఉంటుందో అది మొత్తంగా కొలాప్స్ అయిపోవడం జరుగుతాయి. పెస్ట్ అన్నిటినీ కూడా చాలా చాలా దూరంగా పెట్టడం జరుగుతుంది ఈ ఘాటైన ఫర్టిలైజర్. మీరు యూటిలైజ్ చేయండి. ఎక్కువ పెస్ట్ ఉంటే వాటిని పూర్తిగా తొలగించేదాకా ఈ ఫర్టిలైజర్ని యూజ్ చేయండి. మోస్ట్లీ ఈవినింగ్ టైమ్స్లో మాత్రమే ఈ పెస్టిసైడ్ని ఇవ్వండి, సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫ్లేవర్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఆర్గానిక్గా మనం ఇంత హెల్తీగా గార్డెనింగ్ని ప్రిపేర్ చేస్తా అండ్ ఫ్లవర్స్ని ఎక్కువ తీసేసుకుంటా, సీజన్తో సంబంధం లేకుండా ఫ్లవర్స్ని ప్రతిరోజు మనం తీసేసుకుంటా ఉన్నాము. సో ఇటువంటి అందాలన్నీ కూడా మీ చిన్ని నందనవనంలో కూడా చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఉన్న all types of fertilizers, pesticides అన్నీ కూడా టైం టు టైం యూటిలైజ్ చేయండి మొక్కల మీద, సరేనా? సో లైక్ చేయండి, షేర్ చేయండి. గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా మనం వాటి గురించి మాట్లాడుకుందాం. చూసారా ఎంత అందంగా ఉన్నాయో? మళ్ళీ కలుద్దాం.